నంద్యాల ప్రైవేట్ పాఠశాలలో విద్యాశాఖ నిబంధనలను పాటించకపోతే కఠిన చర్యలు తప్పవు అని ప్రైవేట్ పాఠశాల యాజమాన్యానికి హెచ్చరికలు జారీ చేసిన విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్. ఈ సందర్భంగా విద్యాశాఖ మండల కార్యాలయంలో ఎంఈఓ బ్రహ్మం నాయక్ మాట్లాడుతూ, నంద్యాలలో గత కొన్ని రోజుల నుంచి ప్రైవేటు పాఠశాలలు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని, విద్యాశాఖ నిబంధనలు పాటించకుంటే కఠిన చర్యలు తప్పవని, ఫైర్ సేఫ్టీ నిబంధనలు తప్పనిసరిగా ఉండాలని.
Okay sir.
Nandyal మండలంలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు ముఖ్యంగా గమనించండి. మనకు పాఠశాలలకు ప్రభుత్వ పరంగా మీరు రికగ్నిషన్ తీసుకుని, పర్మిషన్ తీసుకుని నడుపుకుంటున్నారు. అందులో ఎలాంటి అభ్యంతరాలు లేవు. కానీ పాఠశాలను సక్రమంగా నిర్వహించాల్సినటువంటి బాధ్యత ప్రతి పాఠశాల యాజమాన్యం పైన ఉంది. మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఈ మధ్యకాలంలో మనకు జరిగినటువంటి సంఘటనలను దృష్టిలో పెట్టుకుంటే, ఈ పాఠశాలలో ఒక చోట పైకప్పు పడడము, ఇంకో చోట షార్ట్ సర్క్యూట్ రావడము, ఇంకో చోట హాస్టల్లో పిల్లలు ఇబ్బంది పడి అక్కడ మెడికల్ ట్రీట్మెంట్ చేయడము, ఇలాంటి సంఘటనలన్నీ కూడా మనకు కనపడుతున్నాయి. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోండి. ప్రతి పాఠశాలను నిబంధనలకు సక్రమంగా మీరు నిబంధనలను పాటిస్తూ జీవో నంబర్ 1 ప్రకారము మీరు ఏ పాఠశాలలో కూడా రికార్డులు అయితేనేమి, తర్వాత ఫిజికల్గా సౌండ్నెస్ అయితేనేమి, ఫైర్ అయితేనేమి, ఇవన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంది. 6 మీటర్లు రైజ్ అయినప్పుడు ఖచ్చితంగా మీరు ఫైర్ అనేది కూడా రెన్యువల్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఏదో మనం ఫైర్ పెట్టుకున్నాం కదా, ఎలిజిబిలిటీ ఉంది కదా, దీన్ని అధికారులు చూస్తారు కదా కాదు, ఖచ్చితంగా సర్టిఫికెట్లో రెన్యువల్ అనేది కంపల్సరీగా మీరు చేసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. తర్వాత మీరు రికగ్నిషన్ తీసుకున్నప్పుడు 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అయి ఉంటుంది. అప్పటికి సౌండ్నెస్ కూడా మళ్ళీ మీరు రెన్యువల్ చేసుకోవాలా. అంటే బిల్డింగ్ అనేది మీరు పిల్లలు ఆ తరగతి గదిలో కూర్చునే సమయానికి ఆ పాఠశాల అనేది భౌతికంగా బాగా ఉండాలి, దృఢంగా ఉండాలి. పాఠశాల గోడలు కానీ, తరగతి గదులు కానీ, పైకప్పు కానీ ఇవన్నీ కూడా బాగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా అవి పడిపోయే విధంగా ఉంటే మాత్రము ఖచ్చితంగా ఆ పాఠశాలల పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ నిబంధనలు ఖచ్చితంగా పాటించండి. తర్వాత రికార్డ్స్ కూడా అప్పటికప్పుడు మీరు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం వహించకూడదు. మీరు ఎవరే కానీ ఇవన్నీ కూడా నిబంధనలు పట్టించుకోకుండా మీ దారిలో మీరుంటే తర్వాత పిల్లలను స్కూల్ వదిలిన తర్వాత కూడా ఆటోలలో కిక్కిరిసి ఎక్కించి పంపిస్తున్నారు. అది చాలా తప్పు. ఆ పిల్లవాళ్ళు ఆ బ్యాగులన్నీ కూడా సైడ్కు వేలాడదీసి ఉంటారు. లోపల పిల్లలు ఒకరిపైన ఒకరు కూర్చొని ఉంటారు. ఇవన్నీ కూడా మీరు చూసుకోవాలా. లేకపోతే మాత్రం ఆ పాఠశాల యాజమాన్యం పైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీరు దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ నిబంధనలన్నీ పాటిస్తూ మీ పాఠశాలలు సక్రమంగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.